ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండలం బండకిందపల్లి గ్రామంలో బొంతల రఘురామిరెడ్డి వర్గం వైసీపీ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. బొంతల రఘురామిరెడ్డి మాట్లాడుతూ మేకపాటి కుటుంబం రాజుల పాలన చేస్తుందని, పార్టీ కోసం ఎంత కష్టపడినా చెప్పుడు మాటలకే ప్రాధాన్యత ఇస్తూ పార్టీ కోసం పనిచేసే వారిని అవమానాలకు గురి చేస్తున్నారని అన్నారు. నలభై సంవత్సరాలుగా మెట్ట ప్రాంతాన్ని వారు చేసింది ఏమీ లేదని అన్నారు. ఇచ్చిన ఏ ఒక్క హామీ ఇంతవరకు నెరవేర్చలేదని, వైసీపీ ప్రభుత్వం ఇసుక, మైనింగ్, మద్యం ద్వారా వేల కోట్ల రూపాయలు సంపాదిస్తూ ప్రజల నెత్తిన భారం మోపుతున్నారని అన్నారు బొంతల రఘురామిరెడ్డి.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే త్యాగం.